చి చి, ఏంద్ర బాబ్జీ ఇదే? ఏంది టార్చర్ మనకే? నువ్వు వెళ్ళిపో అమ్మా. అబ్బబ్బా, మన కళ్ళ ముందే గరుచుకోవడం ఏందిరా చండాలమా?
కర్మ పెద్దనాన్న, కర్మ.
ఇది ఎటుపోయింది? ఇంట్లో సప్పుడు అయినా తెలియదు. అగ్గో ఇక్కడనే పెట్టినా, ఎటుపోయింది?
పంచభూతములు ముఖ పంచకమై ఆరు ఋతువులు ఆహార్యములై పంచభూతములు ముఖ పంచకమై ఆరు ఋతువులు ఆహార్యములై.
లక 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 లక.
చిచ్చి.
తారాయ్ తారాయ్ అనంగానే నేను తోం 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 అని అంట అనుకున్నావానే, తోం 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 అని అంట అనుకున్నావానే. ఓ ఒక్కటే ఎగవాడు ఎగబడుతుంది మూసాడకుంటా నీ ఇంట్లో పీనికి వెళ్ళా.
అయ్యో బాగా ఎగరబడితివి, నీ మీద పడకుంటే పక్కింటోని మీద పడన్నా ఏంది?
అగో ఇది గిట్ల అంటుంది ఏంది? అసలుకే మోసం అయ్యేటట్టున్నది.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
పక్కింటోని మీద పడితే పండ్లు రాలగొడతా, పడత గిడితే నా విన్నే పడన్నే, పడత గిడితే నా విన్నే పడన్నే.
నీ మీద పడతా అంటే సందిత్తలేవు కదా ఇక.
అగో నీ మీద మన్ను పోతు, సందెందుకు ఇయ్యనే? సందె ఎంత కావాలి? అచ్చి సొర్రు సొచ్చి సందుల సిందెత్తుదా సిందెత్తుదా సిందెత్తుదా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మళ్ళీ దగ్గరకు వచ్చినాక సందు మొయ్యవు కదా.
ఏ ముయ్యనే, మూసేదనుకున్నది ఉత్తుత్త సంధి అనుకుంటానవా? సవర్ణ దీర్ఘ సంధి.
సవర్ణ దీర్ఘ సంధి.
అట్లనా?
ఇంత ఖతర్నాక్ పోరివి నాకంట్లే మొట్టమొదలు ఎట్లా పడితివే సోకులాడి. నిన్ను చూడకుంటే పానమంతా ఆగమై నీ ఎంట పడితినే పోరి. ఓ సొట్టమూతిదానా కట్టె నడుముదానా రొట్టోలున్నవే తట్టమ్మా. నీ ముక్కెట్ల పాడైనా బొక్కెంత సన్నమున్నా గట్టిగున్నవే గట్టమ్మా. ఓ పోడా నాయనకెందుకు పడుతున్నారా? ఓ సొట్టమూతిదాన కట్టే నడుముదాన రొట్టోలున్నవే తట్టమ్మా, నీరు గట్టోలున్నవే తట్టమ్మా. నీ ముక్కెట్ల పాడైన బొక్కెంత సన్నమున్న గట్టిగున్నవే గట్టమ్మా, మస్తు గట్టిగున్నవే గట్టమ్మా. నువ్వు చిట్ట చిట్ట పోతా అంటే నేను మిట్ట మిట్ట చూస్తుంటేనే, నువ్వు గులుక్కుంటా పోతా అంటే నా గుండె చిత్రం పడని పోరి. నువ్వు చిట్ట చిట్ట పోతా అంటే నేను మిట్ట మిట్ట చూస్తుంటేనే, నువ్వు గులుక్కుంటా పోతా అంటే నా గుండె చిత్రం పడని పోరి. ఓ సొట్ట మూతి దాన కట్టే నడుము దాన రొట్టె.
ఇక మాదాలే చూసిన కాడికి నాకు పని ఉన్నది, బయటికి పోవాలి.
ఛీ, కప్పమూతోనికి ఊలుకుండది పాలుకుండది. ఇంకా పిల్లలు కావాలంటే ఏ నుంచి అవుతారు?
ఏం మాట్లాడతానే ravali, పిల్లలు కావాలంటే పాత సినిమా లెక్క పాటలు పడతాయి బాయే, కొత్త సినిమా లెక్క నాలుగో ప్రపంచ యుద్ధం చేసుడు ఎందుకే? అమ్మో, అయినా ఇంకోసేపు ఇంట్లుంటే నువ్వు నన్ను నీళ్ళల్లో ముంచి బయటికి తీసి ఇస్త్రీ చేసి బీరాలు పెడతావు. నేను పోతానా, నేను పోతానా? నీ అవ్వ ఇవాళ ఒక్కడు కనబడతలేదేంది? ఎక్కడో అక్కడ వేయండి అయ్యింది. గీడెవడో కూస్తున్నాడు పనికి మానోడు, ఆంతోటన్నా మాట్లాడతా. ఏయ్, అరే సాయిగా, నువ్వేంది నీ కథేంది, నువ్వు గిట్ల తయారైనవేందిరా?
హలో మిస్టర్, నా పేరు సాయి కాదు, మిస్ సరోజ. సరోజ.
ఏంది సరోజన, గిదేం రోగం రా నీకు, మంచిగా పని చేసుకొని బతకగా.
ఏ, నీకు పని కావాలా? నాతో రా, చెప్తా చెప్తా.
నీ పని సల్లగుండా, నువ్వు నాకు పని చూసుడు కాదురా, మనం ఇద్దరం కలిసి మంచి బిజినెస్ పెట్టుకుందాం దా.
బిజినెస్? నా దగ్గర ఒక ఉపాయం ఉన్నది. నువ్వు సరేనంటే మన బంధం కలకాలం కోడేకొస్తుంది.
ఏంది కోడై కూత్తదా, కోడై కూత్తదా?
నువ్వు ఫస్ట్ ఆ పక్కకు రా బా.
అబ్బా అది అబ్బా ఇచ్చిపెట్టరా ఇచ్చిపెట్టరా అబ్బా ఇచ్చిపెట్టరా అదిరా.
ఏ అరవకబ్బా, ఏం కాదులే.
అరే సాయిగా, ఇదేందిరా కాయా పండా?
ఏదైతే ఏందబ్బా, పచ్చికాయనే కాస్త చేదుకుంటుంది, ఆ తర్వాత పండు అవుతుంది.
అరే నీ సోఫా ఏమద్దు, జర నన్ను ఇడిచిపెట్టరా, నేను పోతా, నీ కాళ్ళు మొక్కుతారా? అద్దురా అయ్యో అయ్యో.
ఏ బాస్, బిజినెస్ అన్నా అలా అంటే ఎలా?
ఇదేం బిజినెస్ రా, ఎవరన్నా చూస్తే ఇచ్చది పోతుంది, ఇచ్చది పోతుంది.
బిజినెస్ అంటే 100 రకాల పనులుంటాయి, మందితోని మనకెందుకులే. కళ్ళు మూసుకో తెరువు, కళ్ళు మూసుకో తెరువు, ముయ్యి తెరువు, కళ్ళు మూసుకో తెరువు, ముయ్యి తెరువు. అట్టి మిస్ అయ్యిండు, మళ్ళా దొరకడా?
వచ్చిండు నారాజు ఈ రోజు, తానే వచ్చిండు నారాజు ఈ రోజు. పున్నమి పూసినట్టు ఎన్నెల విరిసినట్టు నా ముందే నిల్చున్నాడు. ఓ మనిషి ఇలా తొందరగా వచ్చినావు?
అబ్బా రవలి, నువ్వు చెయ్యకే, చెయ్యొత్తంటే నా పానం అంతా ఎట్లనో అవుతుంది, ఎట్లనో అవుతుంది.
ఏమైతుంది? ఆకలి అవుతుందా ఏంది? నన్ను తిను, సప్పరించుకుంటా సప్పరించుకుంటా.
ఆకలి కాదే, కడుపు నొత్తాంది.
ఏంది కడుపు నొత్తందా? అయ్యో జ్వరం వచ్చింది కదా, నల్లమొక్కప్పుడు బయటికి పోయి ఏం దగ్గర పెట్టుకున్నాడో ఏమో.
ఏమైందిరా?
చిచ్చి.
అల్లుడు అల్లుడు. కోడి పిలుస్తాందా, మామ పిలుస్తాండా?
వచ్చిందండి వయ్యారి.
మామే.
కోడి కాదల్లుడు, బలిసిన కోడిని పట్టుకొని ఎంబడి క్వార్టర్ తీసుకొని నేనే వచ్చినా.
నేను పోతానన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దన్నయ్య, నేను పోతాను, నేను పోతానన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దన్నయ్య, నేను పోతాను.
అయ్యా
ఏమైందిరా? ఏమైందిరా? కోడి కోడి బలిసిన కోడి.
మామ నువ్వు కోడి తెచ్చినావు బరాబరే గాని నాకు కడుపు నొచ్చి కాలబడుతుంది. నా కడుపు నొప్పి ఎప్పుడు తక్కువ అవుతుంది?
అల్లుడు నీ కడుపు నొప్పి?
అవునే బాపు, నీ అల్లునికి కడుపు నొప్పి లేచిందే. కాలు కాళ్ళ ఓళ్ళు లెక్క అటు ఇటు తిరిగేటోడు పాపం లేవని కూడా లేత్తలేడు.
అల్లునికి కడుపు నొప్పి లేచిందా?
పూజా మోహనాయాల.
ఊరు మీద కోళ్ళ దిష్టి అంతా తగిలినట్టున్నది. ఉండు, నేను డాక్టర్కి ఫోన్ చేస్తా. డాక్టర్ వచ్చాయి.
మామ
అల్లుని చూడుండ్రి, అల్లుని చూడుండ్రి.
ఏంది మామ నాయ చూడు అంటావు? ఏం చూడు అంటావు? ఏం చూడు అంటావు?
మీరు సిగ్గుపడకండి.
కడుపు నొప్పి అల్లుడు, డాక్టర్ చూస్తే మందిత్తడు, మందేసుకుంటే కడుపు నొప్పి తగ్గుతుంది. తర్వాత కొని తిందాము.
చిచ్చి
ఏంటిది?
నువ్వు జరిగితే మీ అల్లుడు చూస్తా.
మరి పో.
పండుకో సూత్తా, పండుకో సూత్తా. ఏమైంది బాబు, ఏమనిపిస్తుంది?
కడుపు నొత్తుంది సార్. ఒంటేరుకు దొడ్డికి రెండు అత్తలేవు, రెండు అత్తలేవు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
విసిరినదా విదిగాలం మిగిలినదా శోకం.
మీ అల్లుడికి గేట్ వాల్ బంద్ అయింది, చెక్ చేయాలి. అమ్మాయి నువ్వు లోపడుకో.
బిడ్డ, ఈ కోన్ని గంప కింద కమ్ము.
బాబు కాలు చాపు.
ఏం చేస్తారు ఇల్లు?
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఏం పర్వాలేదు, గేటు వాళ్ళు ఎట్లా పడ్డదో ఏమో కానీ బలంగా పడ్డది. అది తెరుచుకోవడానికి చాలా సమయం పడుతుంది.
మరి ఎట్లా?
దానికి చింతపండే సరైన మార్గం.
ఎన్ని కిలోలు?
కానీ మీ ఇంట్లో 2 రోజులు శబ్ద కాలుష్యం, వాయు కాలుష్యం తీవ్రంగా ఉంటుంది. నేను మందులు రాసిస్తా, ఏదైనా అవసరం ఉంటే మళ్ళా ఫోన్ చేయండి.
గట్లనే.
అబ్బా, ప్రతిసారి దీనేంటి ఏమిట్రా?
అంటే డాక్టర్ చెప్పిన దాన్ని బట్టి ఇంట్లున్నోళ్ళం నవరంధ్రాలల్లా కిలోన్నర దూది పెట్టుకోవాలి. అర్థమైంది. బిడ్డ జోరుదారు వండినావు. కోడి కూర అంటే గిట్లుండాలి. సూపర్. అవును బిడ్డ, అల్లుడు కౌస్ అంటే బాగా తొడగోసుకుంటాడు. ఓ ముక్క పెట్టి రాపో, లేకుంటే చిట్టి తగులుతుంది కావచ్చు.
సరే తీయ బాపు. ఇగో.
అబ్బా కమ్మటి వాసన వస్తుంది. నా పిల్లం ఎంత కమ్మగా వండింది కోడి కూర. అబ్బా నీ తల్లి కడుపు నొత్తంది, తినబుద్ధి అవుతుంది. ఇప్పుడు ఎట్లా? అబ్బా కొరుకుతాను మా మామ బొక్క. అబ్బ కొడుక పట్టుకు అన్నది బొక్క. అగ్గో ఇది మెత్తటి ముక్కలన్నీ తింటుంది. నీ అబ్బా దీనికి అంతటి కారణం సాయిగాడే. నన్ను మోసం చేసి కడుపు కాయ చేసిండు. హోమ్ డెలివరీలా ఏ పండు పండుతుందో ఏమో. అబ్బా ఒకటే ముద్ద అనే.
ఒకటే ముద్ద. నల్ల మొక్క పొనికి అన్ని బంద్ అయినాయి కానీ ఆ కప్ప మూతి తినుడైతే బంద్ అయితలేదు.
అల్లుడు మంచిగా తిను, మంచిగా తిను.
ఓ మామ పెట్టింది నీ బిడ్డ ఒకటే ముద్ద, మంచిగా తిని మంచిగా తిని అంటానవా? మీరైతే మొత్తం వరకు తిను.
ఈ ముక్కు మూతి గేట్ వాళ్ళు కూడా బంద్ అయితే అయిపోవు. పీడ విరిగడావు. ఎట్లా చూస్తాడో చూడు, మళ్ళా ఇట్టే చూస్తాడు తిండికి.
అబ్బా అబ్బా
ఛీ.
అబ్బా అబ్బా అయ్యా
ఓ మనిషి, ఏంది కడుపు? బాబు ఒకసారి ఇట్రా.
ఏంది బిడ్డ?
నీ అల్లుని కడుపు చూడు.
ఏంది అల్లుడు కడుపు గిట్లు ఉప్పిందేంది? బిడ్డ నువ్వేం రందిపడకు, నిన్న డాక్టర్ వచ్చినప్పుడు చెప్పిండు కదా అల్లునికి గేట్ వాళ్ళు బంద్ అయిందని, లోపల ఉన్నాయి ఉన్నట్టే ఉన్నట్టున్నాయి, గందుకే కడపంత ఉబ్బింది. ఉండు నేను డాక్టర్కి ఫోన్ చేస్తా. హలో డాక్టరు, తొందరగా రా. కూర్చో. డాక్టర్ సాబ్, మా అల్లునికి ఏమైంది?
కంగ్రాచులేషన్,
ఎందుకు డాక్టర్?
మీకు మంచి శుభవార్త. మీ అల్లుడికి కడుపైంది, రేపే డెలివరీ. మొత్తం అతార్లతో అత్త, ఓన్లీ హోమ్ డెలివరీ మాత్రమే. రెడీగా ఉండుండి.
అబ్బా
ఓ మనిషి, ఊరికి ఒక దగ్గర కూర్చున్న దానికంటే కొంచెం అటు ఇటు నడవ రాదు. అసలే అట్టి మనిషి కూడా కాదు. లే లే, మెల్లగా లే,
అమ్మా
మెల్లగా నడువు.
నొప్పి వస్తుంది,
ఏం కాదు, పోసుకో.
తలకాయ తిరుగుతుంది, నోట్లో నీళ్ళు అన్నీ ఊరుతుంది, ఓ కారం వచ్చాడు. ravali, నాకు మక్కలున్ను వడ్లు పెసర్లు బుక్క బుద్ధి అవుతుంది. ఉన్నాయా ఇంట్లో?
ఉన్నాయి.
అబ్బో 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 అబ్బో.
అవ్వో అవ్వో మంట అవ్వో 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 మంట మంట అవ్వో అవ్వో అవ్వో
1 2 3 4 5 6 7 ఇగో 8. డాక్టర్ సాబ్ 8 కోళ్ళు వెళ్ళినాయి.
మామ నా కోళ్ళు పుట్టుడేందే?
అల్లుడు అల్లుడు నువ్వు ఏం బాధపడకు, బాధపడే అవసరమే లేదు. ఊళ్ళే అసలు కోళ్ళే దొరుకుతలేవు. ఇప్పుడు మన ఇంట్లో చూస్తే కోడెనక కోడి, కోడెనక కోడి, మన ఇంట్లోనే కోళ్ళ ఫారం తయారవుతుంది. నువ్వేం రంది పడకల్లుడు, చూడు మన ఇంట్లో కోళ్ళ ఫారం అయిపోయింది.
కోళ్ళ బావైందా మావా?
అల్లుడు గుడ్లన్నీ ఉడకబెట్టక ముందే తిన్నట్టున్నావు. మంచిగా ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి మంచిగా పొదిగి పిల్లలు అయ్యి బయటకు వస్తున్నాయి. పెద్ద పెద్ద కోళ్ళు బయటకు వస్తున్నాయి అల్లుడు. మనకి ఎంత అదృష్టం. ఇక రోజు కోడి వెనక కోడి అంతే పని. అల్లుడు ఇయ్యాలంటే కడుపు సాఫ్ అయింది కానీ మంచిగా లేచి కూర్చో. ఇయ్యలే అబ్బా బాబా కాళ్ళు మెల్లగా. అబ్బా
రావాలి, నేను తప్పు చేసిన, నన్ను క్షమించే. ఆ సాయిగాంతో కోటరు దాగుడు కోడి కూర తినుడు మావా.
అల్లుడు
ఆయన సోపది పాడుగాను పాత గోడలే పరిచయం అయినాయి మావా.
ఏంటిది అది కాయా పండా అన్న, నోరు మూసుకో బాయ్యా అన్నాడు.
అదేంటిదిరా కాయ పండ అన్న, గంతే నోరు మూసుకో బావయ్యా అన్నాడు. మావో ఓ మావా కళ్ళు మూసుకోమన్నాడే మావో, ఓ మావా కళ్ళు తెరువన్నాడే మావో, ఓ మావా మళ్ళీ కళ్ళు మూసుకోమన్నాడే మావో, ఓ మావా మళ్ళీ తెరువన్నాడే మావో, మావా తెరువన్నాడు మూయమన్నాడు మావో, ఓ మావా
అల్లుడు
దొర దొర గుంజుకపోయిండే మా.
నన్ను పాంగ పాంగ పట్టినట్టు పట్టిండే మావో, ఓ మావా నన్ను గొర్ర గొర్ర గుంజుకపోయిండే మావో, ఓ మావా ఇక జన్మరా సోపతి పట్టలే మావా, మావా మావో మావా. అవునే మావా, సాయిగాడు మొగోడే కదా, పుడితే ఆడపిల్లను మగపిల్లను పుట్టాలి కానీ ఈ కోళ్ళు పుట్టుడేందే మావో, ఓ మావా మావా ఓ మావా.
ఏమని బాయ్ మందరు ఇన్నే ఉన్నారు. అగ్గో ఈ ఇంట్లో పినిగేలా మళ్ళా చిన్న బాబు.
అల్లుడు నువ్వేం రందిపడకు, నీకున్న కౌసు పిచ్చి తగ్గియాలని, నీ గుణం మార్చాలని చిన్న నాటకం ఆడినాము. నువ్వు ఊరు మీద ఉన్న కోళ్ళు ఇడిచిపెట్టలేదు, మేకలు ఇడిచిపెట్టలేదు, గొర్రెలు ఇడిచిపెట్టలేదు, ఎండ్రికాయలు ఇడిచిపెట్టలేదు, కప్పలు ఇడిచిపెట్టలేదు, భూమి మీద ఉన్న ఏ జీవాన్ని ఇడిచిపెట్టకపోతివి. నీ కౌసు పిచ్చి తగ్గాలని చిన్న నాటకం ఆడినాము.
ఏంది నాటకం ఇది?
అవును
నాటకం ఇది?
అవును.
అబ్బా సరోజా, అరే లంగా, నా దోస్తులు అయింది నన్ను నిన్ను.
పట్ట సినుకులకు ఎడనవరో రాత్రి నువ్వు ఎడవనవరో రాత్రి. పట్ట సినుకులకు ఎడనవరో రాత్రి నువ్వు ఎడవనవరో రాత్రి.